తెలుగుదేశం పార్టీలో కష్టపడితే సామాన్యుడిని సైతం అధిష్టానం గుర్తిస్తుందని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కిలారు సత్యనారాయణ అన్నారు. ఏలూరుజిల్లా కామవరపుకోట మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టంతోనే తనకు వరుసగా రెండోసారి మండల టీడీపీ పదవి దక్కిందని, వారికి నా జీవితం అంకితం చేస్తానని కిలారు సత్యనారాయణ అన్నారు. మంగళవారం ఆయన ఇంటి వద్ద పలువురు ప్రజాప్రతినిధులు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కిలారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడితే సామాన్యులకు సైతం పదవులు వస్తాయని, అధిష్టానం తప్పక వారిని గుర్తిస్తుందని చెప్పేందుకు తానే నిదర్శనమన్నారు. చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, మాజీ ఎమ్మెల్యే ఘంటామురళీ సహకారం మరువలేనిదని, వారి సూచనలు సలహాలతోనే మండలంలో పార్టీని నడిపిస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్లు ఘంటా మాధవరావు, తూతా బాలాజీ, సర్పంచ్లు గూడపాటి కేశవరావు, గోరింకదాసు, వేముల నాగేశ్వరరావు, కంఠమనేని అంజిమూర్తి, బేతిన వెంకట్రావు, కంఠమనేని సత్యనారాయణ, నెక్కలపూడి మల్లికార్జునరావు, బొప్పన వీరశేఖర్రావు, ఎడ్రు శ్రీనివాసరావు, అడపా సత్యనారాయణ, పాలా శ్రీనివాస్, వడ్లపట్ల నరసింహారావు, సంకుల రాటాల రాజుయాదవ్, తమ్మినేని సత్యనారాయణ, నియోజకవర్గ బీసీసెల్ అధ్యక్షులు జుజ్జూరి బాబ్జీ, మండల I TDP అధ్యక్షుడు Manyam Durgarao, Ghanta Satyambabu, Tuta Lakshmanarao, A M C director Dola Vijay, Boppana Anjaiah, telecom advisory board member Ponnuboina Suresh, Sheikh Ibrahim, Ghanta Gopi, Janasena నాయకులు వలీం, ప్రసాద్, కమలాకర్, బీజేపీ మండల అధ్యక్షులు సూర్యనారాయణరాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ద్వారా నిన్న సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకి కామవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతను నాకు అప్పచెప్పింది. మనకి ఇది చాలా పరీక్షా సమయం. మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరి వాళ్ళ మీద దెబ్బలాడాం. ఇప్పుడు మనలో మనకి కొన్ని అవకాశాలు రాలేవని, మనకు ఆపర్చునిటీస్ లేవని అందరం కూడా సహజంగా ఎవరికి వాళ్ళు కొంచెం మనసు కష్టంగా అనిపించినటువంటి సందర్భాలు గ్రామాల్లో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనమే ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేసుకుని, ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతున్నారు ఆయన. కాబట్టి మనం కూడా పెద్ద మనసు చేసుకుని మన గ్రామ అనుబంధ కమిటీలన్నీ కూడా గ్రామాల్లో మా తెలుగుదేశం పార్టీ కామవరపుకోట మండల తెలుగుదేశం పార్టీలో గ్రూపులు ఏమీ లేవు, మనమంతా ఒక్కటే అని చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం పదిహేను పంచాయతీలకు గాను ఎనభై పర్సెంట్ పంచాయతీలు కానీ ఎంపీటీసీలు కానీ మనం కైవసం చేసుకున్న దృష్టిగా మీరందరూ కూడా కష్టపడి అందరూ కూడా గెలిపించాలని చెప్పేసని ఈ సందర్భంగా పార్టీ హైకమాండ్ యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగా అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తామని పరిశీలకులు కానివ్వండి, జిల్లా అధ్యక్షుల వారు కానివ్వండి, వీళ్ళు కానివ్వండి, మురళీ రామకృష్ణ గారు కూడా నాకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు, నువ్వు అందరినీ కలుపుకుని వెళ్ళు, ఏ గ్రామంలోనూ ఎవరో ఒకళ్ళు మన మన యొక్క బిహేవియర్ కానీ మనలో చూసి ఇన్ఫీరియారిటీ ఫీల్ అవటం కానీ లేదంటే సుపీరియారిటీ వాడుకుంటాం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ అలాంటి భావాలు నీకు వద్దు, అందరినీ కలుపుకుని చక్కగా ప్రయాణం చేయి. ఏ గ్రామంలో కూడా ఏదైనా చిన్న చిన్న వచ్చినా కూర్చోబెట్టి సార్ట్అవుట్ చేయి. వాటిని నిష్పక్షపాతంగా ఇది మనవాడు లేదంటే కాదు అనే భేదభావం వద్దు, అందరం కూడా పశు సైనికులమే, అందరినీ కలిసి ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత నీకుంది. యనమాల నేనున్నాను, అలాగే యనమాల రోషన్ కుమార్ గారు ఉన్నారు, తర్వాత మన ఎంపీ గారు ఉన్నారు, ఇంకా మిగిలిన పార్టీ పెద్దలందరూ ఉన్నారు. అందరూ కాదు పార్టీ హైకమాండ్ ఏం చేస్తుందైనా సరే మనం మండలంలో పార్టీని పటిష్టంగా ఉంచుకోవడానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని పార్టీ సంస్థాగత ఎన్నికలని చేపట్టింది. చేపట్టిన తర్వాత మన శాసనసభ వెళ్ళినప్పుడు ఈ సంస్థాగత ఎన్నికల బాధ్యతలు అప్పచెప్పింది. అలాగే ఎన్నో పరిణామాల అనంతరం మొన్న ఐవీఆర్ఎస్ పద్ధతిలో మన శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారు, అలాగే మురళీ రామకృష్ణ గారు నాకు వెన్నుదన్ను నిలబడగా, పుట్ట మహేష్ యాదవ్ గారు, కుమార్ గారు, అలాగే మన జిల్లా అధ్యక్షులు గని వీరాంజనేయులు గారు, అలాగే మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారు, అలాగే మనకు అంత క్రితం అబ్జర్వర్గా వేశారు బ్రహ్మరాజు గారు, వారు ఇంకా స్థానిక గ్రామాల్లో ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి పార్టీని నడుంగట్టి బిగించి కాపాడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది ఎకరాలు అమ్ముకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, డబ్బు పోగొట్టుకున్నారు. కార్యకర్తలేమో జెండా మోసి మోసి పడిపోయినాయి. అధికారం వచ్చిన తర్వాత ద్వారా విజయ్ ఎదగరమ్మ అధికారం వచ్చిన తర్వాత ప్రతి వారికి కూడా కొంత ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఎక్స్పెక్టేషన్ అంటే not only financial expectation, ప్రతి వారికి కూడా మనకి ఆ గ్రామంలో గుర్తింపు కావాలి, లేదంటే మన మండలంలో గుర్తింపు రావాలి, అలాగే మన నియోజకవర్గంలో గుర్తింపు రావాలి అనేటటువంటిది ఉంటుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత అస్తవ్యస్తం అయిపోయినటువంటి ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దడానికి మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పల్లా శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం అంతా కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని కేడర్లో కూడా ఏ విధమైనటువంటి పొరపత్యాలు లేకుండా అందరినీ సమైక్యంగా నడుపుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నారు. ఈ క్రమంలో మన పార్టీ సంస్థాగత ఎన్నికలు చేపట్టి